ఇంటి పనుల్లో బిజీగా ఉన్న నాకు కాల్ చేసి మరి మా వారు వాట్సాప్లో నీకు ఒకటి షేర్ చేశాను, దగ్గరైతే బాగుండేది నేను వెళ్ళేవాడిని అన్నారు. ఏదైనా మూవీ రిలీజ్ అయ్యిందేమో వెళ్ళాలనుకుంటున్నారేమో అనుకుని వాట్సాప్ ఓపెన్ చేసి చూడగానే అయ్యా, ఇది చూసిన తర్వాత మా వారి మీద నాకు ఎంత కోపం వచ్చిందంటే నిజంగా ఎదురుగా ఉంటే రెండు గుద్దులు గుద్దేదాన్ని. అక్క ఎందుకింత ఆవేశం, ఇంతకీ ఏం పంపించారు అంటారా? భార్యా బాధితుల సమావేశం అంట. అంటే భార్యల వల్ల మానసికంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్న భర్తలను రక్షించేందుకు ఒక సమావేశం అంట. దాంట్లో పాల్గొనాలంటే ఫోన్ చేయమని ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. మరి మేము ఇలాంటి ఎన్ని సమావేశాల్లో పాల్గొనాలి అధ్యక్ష? అయినా ఆ సమావేశంలో ఏం మాట్లాడుకుంటారు? భార్యల మీద కుళ్ళు జోకులు వేసుకొని నవ్వుకుంటారా? మూడు పూటల కమ్మగా వండి పెడుతుంటే వీళ్ళకి ఏం అర్థం కావట్లేదు. వీళ్ళకి అట్లీస్ట్ సండే అయినా రెస్ట్ దొరుకుతుంది. మరి మనకి సండే లేదు, మండే లేదు, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు పనే. జంబలకిడి పంబ మూవీ ఎందుకు తీశారో ఇప్పుడు అర్థమైంది నాకు. మనం చేసే పనులన్నీ వీళ్ళ చేత చేపిస్తే అప్పుడు మన వాల్యూ తెలుస్తుంది వీళ్ళకి. మరి మీరేమంటారు?